సూర్యాపేట జిల్లాలో నూతనంగా నిర్మిస్తున్న ఐటీఐ కాలేజీకి రాష్ట్ర నీటిపారుదల పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరయ్యారు. 100 కోట్లతో దొండపాడు, లింగగిరి, చిల్లేపల్లి, చిలుకూరు, గణపవరం గ్రామాల రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, అదనపు కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేసే దిశగా ముందుకు సాగుతున్నామని అన్నారు.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఏదేదైతే ముందు మేము హామీ ఇచ్చినామో అదేవిధంగా హామీ ఇవ్వకుండా ప్రజలకు చాలా అత్యవసరం అనుకున్నామో అది వెంట వెంటనే మంజూరు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో మనకంటే కూడా ఎక్కువ మంజూరు అవుతుంది. అక్కడేమో కొన్ని పనులకి వందల కోట్లు మంజూరు అవుతుంది. ఇక్కడ మనం చిన్న చిన్న పనులకి అన్ని మంజూరు చేయించి ఫాలో అప్ చేసి టెండర్లు పెట్టించి కాంట్రాక్టులు సరిగా పనిచేస్తున్నారో చూసి నాణ్యతతో పనిచేయడంలో మనం ఎక్కువ ఫోకస్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా అదేవిధంగా ముందుకు పోదాం. అయితే ఎనీవే తప్పనిసరిగా చిలుకూరు మండలంలో మీరు ఎప్పుడూ నా పట్ల, పద్మావతి గారి పట్ల మీరు అభిమానం, ప్రేమతో ఉన్నారు. మేము కూడా ప్రజా జీవితంలో బాధ్యత గల పదవిలో ఉన్నప్పుడు బాధ్యత మా పని చేస్తూ ఎంత వీలైతే అంత డెవలప్మెంట్ చేయాలనే నిరంతర ప్రక్రియతో ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఎమ్మెల్యే పద్మావతి గారు.